అనగనగా ఒక అడవిలో ఉన్న చెరువులో ఒక మొసలి ఉండేది. అక్కడికి వచ్చిన ఏ జంతువునైనా తినడం దానికి అలవాటు. ఒకరోజు నది దగ్గరకు నీళ్లు తాగడానికి గాడిద వెళ్తుంది. దాన్ని కూడా అలాగే నీటిలోకి లాక్కెళ్తుంది. ఈ విషయాలు ఏమీ తెలియని ఒక జింక నది దగ్గరికి వెళ్ళి నీళ్లు తాగుతుంది. ఒక్కసారిగా ముసలి దాని కాళ్ళు పట్టుకుంటుంది. అప్పుడు జింక తెలివిగా ఇలా అంటుంది, నువ్వు పట్టుకుంది ఒక కర్రని, నా కాళ్ళని కాదు అని అనగా ముసలి వెంటనే జింక కాళ్లను వదిలేస్తుంది. అక్కడి నుంచి జింక వెంటనే పరుగున అడవిలోకి వెళ్ళిపోతుంది. అడవి కుక్క ముసలి ఇద్దరూ మంచి స్నేహితులు. ముసలి జరిగిందంతా అడవి కుక్కకు చెబుతుంది. కొన్ని రోజుల తరువాత అడవి కుక్కకు జింక ఎదురుపడుతుంది. మిత్రమా, ఇక్కడ దగ్గరలో నది ఏమైనా ఉంటే బాగున్ను, నాకు బాగా దాహం వేస్తుంది అని జింక అనగా, అక్కడ నది ఉందిగా అని అడవి కుక్క అనగా, అమ్మో ఆ నదిలో ముసలి ఉంది అని జింక అంటుంది. ఆ ముసలి ఎప్పుడో చనిపోయిందని అడవి కుక్క చెబుతుంది. అయితే మళ్ళీ చెరువు దగ్గరకు వెళ్ళి నీళ్లు తాగుదామని అనుకుని జింకకు అనుమానం వచ్చి ఇలా అంటుంది, అదేంటి ముసలి చచ్చిపోతే ఉఫ్ ఉఫ్ అని అంటుంది కదా అని అనగా ముసలి వెంటనే ఉఫ్ ఉఫ్ అని అంటుంది. వెంటనే జింక, ఆపండి మీ నాటకాలు, చనిపోయిన ఏ జంతువైనా శబ్దం చేస్తుందా? మీరిద్దరూ కలిసి నన్ను మోసం చేద్దామని చూశారు అని అనుకుంటూ అక్కడి నుంచి జింక పరుగున అడవిలోకి వెళ్ళిపోతుంది.